ఈరోజు కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of finest actors, most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఆయన లేకపోవడం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. In my association with him right from my first film, I been very very close to Kota గారు. అండ్ కెరీర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశాడు. ఫిల్మ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు, వంటింటి ప్రియురాలు కానీ, శత్రువు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాట కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. My father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota గారు. Today is not here with us, and may soul rest in peace.
Kota Srinivasa Rao గారు ఎంత గొప్ప నటుడో మనందరికీ తెలుసు. నేను ఆయనతో దర్శకుడిగా పనిచేయలేకపోయాను, కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా చిత్రాలు పనిచేశాను. గొప్ప టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్, నవరసాల్లో ఏ పాత్రనైనా చాలా గొప్పగా పోషించేటువంటి గొప్ప నటుడు. ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. నేను డైరెక్టర్ అయ్యాక చాలా ఫంక్షన్స్లో కలిసేవాడిని. ఇటీవల కూడా కొన్ని అవార్డు ఫంక్షన్లో కలిసినప్పుడు కూడా ఆయన చెప్తుండేవాళ్ళు, నేను కూర్చొని ఓపిక లేకపోయినా కూర్చొని నటిస్తాను, ఆయన నాకు మంచి పాత్ర ఇస్తే, ఆయన అంత ఎంతూజియాస్టిక్గా ఉండేవారు ఆయన. సో ఆయనతో పనిచేసే అవకాశం నాకు దొరకలేదు. బట్ స్టిల్ ఆయన అభిమానిగా ఎంతోమంది అభిమానులు ఆయన అభిమానిస్తూనే ఉంటారు. ఆయన పాత్ర మన మధ్య ఎప్పుడు, ఆయన పాత్రలతో ఆయన నటనతో మన మధ్య ఎప్పుడు ఉంటూనే ఉంటారు. సో ఆయన కుటుంబానికి నా సానుభూతిని తెలియజేస్తున్నాను.
మళ్ళీ అటువంటి నటుడు రాడు. అంతకుముందు అటువంటి నటుడు లేడు. నటుడుగా అది కోటా శ్రీనివాసరావు. అది ఆత్మ శాంతించాలి. 35 ఏళ్ల పరిచయం, మంచి స్నేహం, జంధ్యాల గారి ద్వారా పరిచయం. ఎంతో కాలం ఆడుకుంటూ పాడుకుంటూ ముద్దు పెట్టుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ సంతోషంగా గడిపేశాం. We miss him, we love him. Thank you.
Cinema ఇండస్ట్రీలో ఈరోజు చాలా అంటే చాలా బ్యాడ్ డే, అది అందరికీ తెలిసిన విషయమే. కోట గారి గురించి మాలాంటి చిన్న ఆర్టిస్టులు చెప్పగలిగే స్థాయి మాది కాదు. ఆయన లాంటి ఒక మహానుభావుని, చాలా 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 పెద్ద మంచి ఆర్టిస్ట్ని కోల్పోవడం నిజంగా it's a black day for cinema industry అనుకుంటున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తీరే బాధ కాదు. 2 months back నేను, బాబు మోహన్ గారు, కోటా గారు మేము ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు కూడా, ఏవి హీరోయిన్ ఎలా ఉన్నావు, బాగున్నావా, బిజీగా ఉన్నావా అని చాలా ప్రేమగా గౌరవంగా పలకరించారు. అదే ఆఖరి చూపు నేను ఆయనతో మాట్లాడ్డా. ఈరోజు ఉదయమే ఈ న్యూస్ విన్న వెంటనే చాలా బాధ అనిపించింది నాకు.
నిద్దట్లోనే ఆయన పోయారని తెలుసుకున్నాం. ఆయన ఆత్మకి శాంతి కలిగించాలని, ఇలాగే ఇందాక అన్నట్టు మీరందరూ వచ్చారు అని అంటే ఆయన్ని మీరందరూ ఎంత అభిమానిస్తున్నారు, ఎంతమంది అభిమానులు ఆయనకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకోండి. ఆయన ఎక్కడున్నా ఎప్పుడు అందరినీ నవ్విస్తూ ఉండాలి. ఆయన నవ్విస్తూనే ఉంటారు, చిరకాలం ఉండిపోతారు. వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుడు ధైర్యాన్ని, శక్తిని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.